ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? గారాబం చేయటం వల్ల. రే నీ ఇష్టం రా, నీకు ఇష్టం వచ్చింది కొనుక్కోరా, బర్త్డే కదా, పుట్టినరోజు కదా, ఇదిగో మీ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకో, ఇదిగో ఎంత కావాలి నీకు పాకెట్ మనీ, ఎంత ఎంత కావాలంటే అంత ఇచ్చేసి నీకు ఇష్టం వచ్చిందని చేసుకోరని చెప్పి చెప్పటం వల్ల వాడు వాడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పార్టీ ఇవ్వాలని, వారికి ఇష్టం వచ్చింది కొనియాలని, వాళ్ళు చెప్పింది చెయ్యాలని చెప్పావు కదా. తండ్రిగా నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటి? నీ ఇష్టంరా అన్నావు కదా, నీ ఇష్టంరా అని చెప్పావు కదా. అప్పుడు ఆ మాట విన్నాడు కొడుకు. నానే చెప్పాడు నా ఇష్టం అని, డబ్బులు ఇచ్చాడు, ఇంక నా ఇష్టం ఇంక వెళ్ళిపోతా అని చెప్పి వాడు ఎంత టైం అయినా పన్నెండు అయినా ఒకటైనా అప్పుడు ఎక్కడో తాగి ఆ అలవాటు నేర్చుకొని మళ్ళీ వస్తాడు. ఆ వెసులుబాటు ఎవరిచ్చింది ఏమండి? ఆ అలవాటు ఎవరు నేర్పించింది? ఆ మార్గం చూపించింది ఎవరు? కొడుకులు కూతుర్లు తప్పిపోయారు అని ఏడవటం కాదు, ముందుగానే వారిని పసిగట్టాలి, వారి మార్గాలు ఎలా ఉండయో తెలుసుకోవాలి, వారిని ఎలా పెంచాలో తప్పకుండా తండ్రికి తెలియాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తప్పకుండా ఎవరికి తెలియాలండి? కుమారుల యొక్క మార్గము, కుమార్తె యొక్క మార్గం ఎవరికి తెలియాలి? తప్పనిసరిగా తల్లిదండ్రులకి తెలియాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీ పత్రికలో ఉంది కదా, తండ్రులారా మీ